నాలుగో అధ్యాయము దేవదూతల గురించి. దేవదూతలు పరిశుద్ధాత్మవలె వ్యవహరించునని కొన్ని సంఘముల వారు చెప్పుదురు. ఏమైనా దేవదూతలు ఆత్మ అని లేక అవి ఆత్మవలె వ్యవహరించునని చెప్పే ఒక్క వచనం కూడా 66 గ్రంథములు గల పరిశుద్ధ గ్రంథమునందు లేదు. అపొస్తలుడైన పౌలు ఈ విధంగా వ్రాసియున్నాడు. హెబ్రీయులకు 1వ అధ్యాయం 14వ వచనము, వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబోవువారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? పరిశుద్ధ గ్రంథమందు దేవదూతలు బహువచనంలో వర్ణించబడ్డారు, కాని ఆత్మ అనునది ఏకవచనంలో వర్ణించబడియున్నది. 1 కొరింథీయులకు 12వ అధ్యాయం 13వ వచనము, మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందితివి, మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతివి. అందువలన దేవదూతలు అనేకము కాని ఆత్మ ఒక్కటే. దేవదూతలు దేవునికి విరుద్ధముగా పాపం చేసి పాతాళంలోనికి త్రోసివేయబడవచ్చును. రక్షించబడిన వారు దేవదూతలకు తీర్పు తీర్చగలరు. దేవదూతలు తీర్పునకు అప్పగింపబడునని చెప్పబడే కొన్ని ఆధారాలు కలవు, కాని ఆత్మ తీర్పునకు అప్పగింపబడినదనే ఆధారాలు లేవు. ఆత్మ అన్ని విషయాలను పరిశోధించునని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. దేవుని యొక్క మర్మములను కూడా పరిశోధించును మరియు దేవుని యొక్క మర్మమైన విమోచన కార్యములు దేవదూతలకు తెలియవు. ఈ విధముగా వ్రాయబడియున్నది. 1 పేతురు 1వ అధ్యాయం 12వ వచనము, పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదుగాని మీ కొరకే తాము పరిచర్య చేసిరను సంగతి వారికి బయలుపరచబడెను. దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు. పరిశుద్ధాత్మచే ప్రకటింపబడిన సువార్తను దేవదూతలు తొంగి చూడవలనని ఆశిస్తున్నట్లుగా వ్రాయబడియున్నది. సాధారణంగా దేవదూతలకు మరియు పరిశుద్ధాత్మకు మధ్యగల గొప్ప భేదము కలిగియున్నదని తెలియజేయుటకు ఇది ఒక రుజువు. పరిశుద్ధ గ్రంథము దేవదూతలను ప్రభువు యొక్క దేవదూతలు లేక పరలోకపు సైన్యం లేక దేవుని యొక్క కుమారులు అని వివరించుచున్నది. కొన్నిసార్లు ప్రజలు దేవుని యొక్క దూతను దేవుడని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఏమైనప్పటికీ దేవుని యొక్క దూత దేవునిగా మారలేదు. దేవుని యొక్క దూతను దేవునిగా భ్రమపడుటకుల కారణమేమనగా వారు పరిశుద్ధ గ్రంథమునందలి సందర్భము నుండి సరైన అర్థమును పొందక దాన్ని అపార్థం చేయుదురు. ఈ విధంగా వ్రాయబడి ఉన్నట్లుగా న్యాయాధిపతులు 6వ అధ్యాయం 12వ వచనము, యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడయున్నాడు.
దేవుని యొక్క దూత దేవుని గురించి సాక్ష్యమిచ్చినందువలన వారు దూతను దేవుడని పిలిచెదరు. దేవుడు ఎల్లప్పుడూ తన యొక్క దూతతో నడుచును. అందువలనే ఎవరైనా పరిశుద్ధ గ్రంథము చదివినప్పుడు దేవుని యొక్క దూతను దేవుడని కొన్నిసార్లు తప్పుగా అర్థం చేసుకుంటారు. దేవదూతలు దేవునిచే సృష్టింపబడ్డ ప్రాణులు. వారు దేవుని యొక్క కుమారులు లేక పరలోకపు సైన్యము అని పిలువబడుదురు. దేవదూతలు దేవుని చేత ఈ లోకంలోనికి పంపబడే రాయబారులు. కొన్నిసార్లు వారు మనుష్యులను నాశనం చేసెదరు మరియు కొన్నిసార్లు వారు వ్యక్తికి కావలిగా ఉండును. దేవదూతల బోధనలను గురించి యూదుల సమయం కంటే క్రొత్త నిబంధన సమయం నందు బాగుగా అర్థం చేసుకొనవచ్చును. దేవదూతలను గురించి పరిశుద్ధ గ్రంథమందు వివరంగా వ్రాయబడలేదు. దేవదూతలు ప్రతి మనుష్యుడిని వెంబడించుచు నిత్యము అతనిని కాపాడునని కొన్ని వచనములు చెబుతాయి. ఈ విధంగా వ్రాయబడి ఉన్నట్లుగా హెబ్రీయులకు 1వ అధ్యాయం 14వ వచనము, వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? మరియు యేసు చెప్పియున్నాడు. మత్తయి 18వ అధ్యాయం 10వ వచనాలు, ఈ చిన్నవారిలో ఒకనినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి. వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను. పేతురు చెరసాలలో నుండగా ఒక దేవదూత పస్కా రాత్రినందు అతనిని కాపాడెను. మార్కుపై గదిలో ప్రార్థించుచున్న పరిశుద్ధులకు ఆ వార్త చేరెను. అప్పుడు వారు ఆశ్చర్యపడి అది దూత అయి ఉండవచ్చుననిరి. రక్షణను స్వతంత్రించుకోబోయే వారిని దేవదూతలు నిత్యము అనుసరించుచు కాపాడును. మనము మంచి కార్యములు చేసినప్పుడు వారు మన గురించి దేవుని ఎదుట మరియు ఇతర దేవదూతల ఎదుట ఎంతో పొగుడుతూ చెప్పును. మనము చెడ్డ కార్యములు చేసినప్పుడు దేవునికి చింతతో వర్తమానం అందించును. మన ప్రార్థనలు లేక వార్తలను తీసుకుని దేవదూతలు ఎంతో సులువుగా దేవుని యొక్క సింహాసనము వద్దకు వెళ్ళును మరియు వచ్చును. మరియు కొన్నిసార్లు రక్షణ యొక్క సమాచారము మన యొద్దకు తెచ్చును. కాబట్టి దేవదూతలకు మనుష్యులతో ఎంతో దగ్గర సంబంధం కలదు. పాపము చేసినటువంటి మనుష్యులు మరియు దేవదూతల మధ్య గల సంబంధమును అధ్యయనము చేస్తూ దేవుని యొక్క విమోచన కార్యమును గురించిన లోతైన మర్మములను కనుకొనెదము. మనిషి యొక్క కంటికి దేవదూతలు అదృశ్యమయ్యున్నవి, కాని దేవుని యొక్క కన్నులకు వారు ఒక నిర్దిష్టమైన రూపమును కలిగి ఉంటారు. ఆత్మీక ప్రపంచంలో ఒక్క క్షణమైనా వారు కనిపించకుండా ఏ చోటా దాగుకొనలేరు. దేవదూతలు ఆత్మయ్యున్నవని పరిశుద్ధ గ్రంథము సెలవిచ్చుచున్నది. దేవుడు మానవునిలోనికి ఊదిన జీవవాయువు కూడా ఆత్మ అని పిలువబడుచున్నది. పునరుత్థానమునందు మనము పరలోకంలో దేవదూతల వలె ఉండెదమని యేసు చెప్పెను. అయితే మొదట మనుష్యులుగా ప్రత్యక్షమై తరువాత దేవదూతలుగా మారెదరా? లేక దేవదూతలు పాపము చేసి మనుష్యులుగా జన్మించి క్రీస్తు యొక్క కృప ద్వారా తమ యొక్క పరలోకపు గృహమునకు చేరుటకు మరలా దేవదూతలుగా మారెదరా? ఈ ప్రశ్నకు మనము తప్పకుండా ఖచ్చితమైన సమాధానం పొందవలెను.